మా నెల్లూరు డిస్టిక్లో ఎస్జిటిలో నేను ఫస్ట్ ర్యాంక్, మా అన్న మా మా కేటగిరీలో థర్డ్ ర్యాంక్ వచ్చింది. నాకంటూ సొంతంగా ఏదైనా చదవాలి ఏందనేది నాకు అంత క్లారిటీ ఉండదు. ఏదైనా సరే మా అన్నే చెప్పేవాడు. మా అన్న టీటీసీ జాయిన్ అయ్యిండు కాబట్టి నేను కూడా టీటీసీ జాయిన్ అవుతా, మా అన్న కోచింగ్ పోయిండు కాబట్టి నేను కూడా డిఎస్సి కొట్టాలి అని ఇలాగనే అనుకునే వాళ్ళం. అలా ఇద్దరు టీటీసీ అయిపోయిన తర్వాత కూడా ఒకే రూమ్ తీసుకొని చదువుకుంటూ ఉండేవాళ్ళం. కడప టు రాయచోటి ఘాట్కి ఎన్ని మలుపులు అయితే ఉన్నాయో మా జీవితంలో కూడా అన్నే మలుపులు ఉన్నాయి. కాకపోతే ప్రతి మలుపులోగా ప్రతి కష్టంలో కానీ మాకు తోడుగా ఉన్నది ఒకటి మా అమ్మ. మా అమ్మే లేకపోతే మేము అసలు ఇంతవరకు వచ్చేవాళ్ళమే కాదు. ఎన్ని అప్పులున్నా ఎన్ని కష్టాలున్నా మీ మీద నమ్మకంతో నేను చదివిస్తున్నా. ఒకవేళ మీరు సాధించలేకపోతే మీకోసం ఎంత అప్పు చేసినా చివరికి మీకు ఎవ్వరికి చెప్పకుండా నేనే హాస్పిటల్కి వెళ్ళిపోయి నా రెండు కిడ్నీలు అమ్ముకొని నేను అప్పులన్నీ తీర్చేస్తారా, మీ మీద ఒక్క భారం కూడా పడినరా అని చెప్పేది. రాత్రి రాత్రి పన్నెండు అయినా కానీ నిద్రపోయినా కానీ ఆ మాటలే గుర్తుకొచ్చి చదివిందే గుర్తుకొస్తూ ఉంటుంది, ఆ బుక్కే కళ్ళలో కానొస్తూ ఉంటుంది. మా అమ్మ ఆ మాటలు, అరే నేను జాబ్ కొట్టకపోతే అప్పుల పరిస్థితి ఏంది, చిన్నప్పటి నుంచి జీరో నుంచి వచ్చినాం సార్, అసలు మాకు ఏం బ్యాక్గ్రౌండ్ అనేదే లేదు. మా కళ్ళల్లో ఒకటే కనిపించేది. ఇద్దరం రూమ్ తీసుకొని దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఒకే రూమ్లో ప్రిపేర్ అయ్యేవాళ్ళం. కాకపోతే ఎగ్జామ్స్ కాడికి వచ్చేతలకి మేము రకరకాల ఎగ్జామ్స్ రాసినాం. ఆ విషయంలో మాత్రం మీకు నేను చాలా రుణపడి ఉంటా సార్. మీరు వన్ నైంటీ నైన్కి ఇచ్చిన తర్వాతే సేమ్ నేను కూడా అదే తీసుకున్నా సార్. ఫస్ట్ online క్లా online క్లాసులే తీసుకున్నా. కాకపోతే ఎలా ఉందో చూడాలి, నాకు అసలు అంతగా ఐడియా లేదు. ఏ క్లాసులు కూడా నేను online క్లాసులు వినలేదు. జస్ట్ ఒక రూమ్లో కూర్చొని చదువుకుంటా వెళ్ళిపోయే వాళ్ళం. కానీ దీన్ని ఇలా చదవాలి, ఈ బిట్ ఇలా వస్తుంది, దాని తర్వాత దీనిలో అప్లికేషన్ టైప్ అంటారు, అంత ఐడియా ఉండేది కాదు అసలు. ఎప్పుడైతే మీ క్లాసులు తీసుకుని క్లాసులు విన్న తర్వాత నాకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది అని అనిపించింది సార్. దాని తర్వాత online ఎగ్జామ్ తీసుకున్నప్పుడు ఫస్ట్ ఎగ్జామ్ భయపడినా సార్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒక బిట్టు రాయాలంటే నాలుగు బిట్లు నేర్చుకొని ఉండాలి. ఆ ఆప్షన్స్ ఇచ్చిందే కాక మళ్ళీ ఏ కరెక్టా, ఏబి కరెక్టా, ఏబిసి కరెక్టా, అందులో ఒకటి మర్చిపోయినా కానీ బిట్టు మొత్తం వెళ్ళిపోద్ది. నేను అనుకుండేది టెట్కేమో డిఎస్సి లెవెల్లో ఇస్తున్నారు, డిఎస్సికి ఏమో గ్రూప్స్ లెవెల్లో ఇస్తున్నారు, ఇంతకు మా డిఎస్సి వస్తుందా లేదా అలా. కాకపోతే ఈ ఎగ్జామ్స్ రాసిన తర్వాత దానికి అట్రాక్ట్ అయిపోయినాం సార్. ఎందుకంటే ఈ ఎగ్జామ్స్ రాస్తాం, రాసిన వెంటనే క్లారిఫై చేస్తారు చూడండి సార్, వన్ సిక్స్టీ బిట్స్కి నాలుగు ఆప్షన్స్ చెప్తారు. నాకు తెలిసినంత నేను ఎక్కడా చూడలేదు సార్ అది. నా మా ఇద్దరి విషయంలో మాత్రం ఇక online క్లాసులు కానీ online ఎగ్జామ్స్ కానీ శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ముందు, shyam institute తర్వాత, అది ఆ విషయంలో మాత్రం మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే సార్ నేను.
ఈరోజు డిఎస్సిలో మాకు ఈ జాబ్ రావడానికి ముఖ్య కారణం online ఎగ్జామ్స్ అండి. online ఎగ్జామ్సే లేకపోతే నాకు ఈరోజు జాబ్ వచ్చేది కాదు. అది కూడా నేను లాస్ట్ వన్ మంత్లో online ఎగ్జామ్స్ రాయకుండా ఉంటే ఆ ర్యాంక్ వచ్చేది కాదు, ఈ జాబ్ వచ్చేది కాదు. ఫస్ట్ టూ టైమ్స్ ఎగ్జామ్స్ రాసా శ్యామ్ ఇన్స్టిట్యూట్లో. ఆ ఎగ్జామ్స్ రాసినప్పుడు నాకు భయం వేసింది, ఈ పేపర్ నేను రాయలేనని చెప్పేసి పక్కన పెట్టేసేవాడిని. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే డిఎస్సిలో సేమ్ డిటో వచ్చేసాయండి బిట్స్, సేమ్ ఎట్లున్నా అట్టే ఉంది. ఇప్పుడైనా కానీ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, డిఎస్సి పేపరు శ్యామ్ పేపర్ పక్క పక్కన పెట్టి చెక్ చేయండి, డిట్టో ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నా, డిఎస్సి ఆస్పిరెంట్స్కి అప్కమింగ్ ఎవరన్నా ఉంటే ఆన్లైన్లో ఎగ్జామ్స్ అంటే shyam institute ఎగ్జామ్ తీసుకొని రాయండి, మీకు జాబ్ కన్ఫర్మ్ అయిపోద్ది. జీకే కరెంట్ అఫైర్స్లో అందరూ one ninety nine one ninety nine అని చెప్తున్నారు. ఒక్క రూపాయికే జీకే కరెంట్ అఫైర్స్ ఏ రోజుకి ఆ రోజు ఇచ్చినటువంటి ఒకటే ఒక్క ఇన్స్టిట్యూట్ shyam institute. చాలా చాలా ఉపయోగపడింది నాకు జీకే కరెంట్ అఫైర్స్కి. Thank you sir, thank you Shyam sir.